కీర్తనలు తొమ్మిదో అధ్యాయం నా పూర్ణ హృదయంతో నేను ఎహోవాను స్థుతించేదను ఎహోవా నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరించేదను మహోన్నతుడా నేను నిన్ను కూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించేదను నీవు నా పక్షంన వ్యాధ్యమాడి నాకు న్యాయం తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయంను బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు నీ సన్నిధి వారు జోగిపడి నశింతురు నీవు అన్యజన్లను గద్దించి ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటికీ నుండకుండా తుడుపు పెట్టి ఉన్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను ఎహోవా శాశ్వతంగా సింహాసనాశినుడై ఉన్నాడు న్యాయం తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు ఎహోవా నీతిని బట్టి లోకములకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును ఎహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు నామ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు సియోనువాసి అయిన ఎహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధంను గూర్చి విచారణ చేయనప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపం చేసుకును వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధము చేయుచు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణ బట్టి హర్షించినట్లు ఎహోవా నన్ను కరుణించుము మన్న ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగచేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయి తాము ఒడ్డిన వలలో వారి కాలు చిక్కుబడి ఉన్నది ఎహోవా ప్రత్యక్షం ఆయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకునే దానిలో చిక్కబడి ఉన్నారు దుష్టులను దేవుని మర్చి జనులందరును పాతాలకు దిగిపోదురు దరిద్రులు నిత్యం మరువబడరు బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు ఎహోవా లెమ్ము నరులు ప్రబలకపోదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నరమాతృలమని జన్లు గాక